హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అమ్మ వాళ్ళ ఇంట్లో ఎర్లీ మార్నింగ్ లేవడం చాలా తక్కువ, కానీ నిన్న అమ్మకి ఆపరేషన్ అయింది కదండి. సో ఇంట్లో పనులన్నీ నేనే చేసుకోవాలి కాబట్టి మార్నింగ్ సిక్స్ థర్టీకే లేసాను. అమ్మ ప్రతిరోజు నిద్ర లేవంగానే బ్రష్ అయిపోయిన తర్వాత ఇల్లు మొత్తాన్ని నీట్గా శుభ్రం చేసుకుంటుందండి. సో నేను కూడా ఇల్లు శుభ్రం చేస్తున్నాను. మాకు ప్రతిరోజు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి డ్రింకింగ్ వాటర్ వస్తుందండి. మార్నింగ్ సిక్స్కి ఈవినింగ్ ఫైవ్కి కూడా వస్తుందనమాట. సో మార్నింగ్ అమ్మ నీళ్లు పట్టుకుంటూ మరో పక్కనైతే ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేస్తుంది. మీరు చూస్తున్నారు కదా, ఈ ఒక్క అరిగే కాదండి, మెట్ల దగ్గర నుంచి అంటే డాబా మెట్ల దగ్గర నుంచి చుట్టూరు సందు పక్కనేమో ఇంకా ఖాళీ స్థలం ఉంటుంది, అదంతా క్లీన్ చేసుకుంటూ వచ్చి కల్లాపేసి ముగ్గులు వేసుకుంటుంది. నేనైతే ఈరోజు ఫ్రైడే కాబట్టి ఇదంతా కడుక్కుని నేనైతే ముగ్గులు అయితే వేసుకుంటున్నాను, దీపారాధన చేసుకుందాము అనేసి. సో ముగ్గులు అయితే వేయడం కంప్లీట్ అయిపోయిందండి. మాకు మా అత్తయ్య వాళ్ళకు కూడా వేసేసాను. నెక్స్ట్ ఇంకా నేను వంటగదిలోకి అయితే వచ్చానండి. మా నాన్న మార్నింగే టీ తాగుతారనమాట. సో మా నాన్నకి మా చిన్నమ్మకి ఇద్దరికి టీ పెడుతున్నాను. పాలు ఎక్కువ ఉన్నాయని ఒక గ్లాసులోకి తీసాను. మేరీ మార్నింగే పనికైతే వెళ్తుందండి. సో అది నేను పాలు తాగుతాను అన్నదనేసి దానికి ఆ గ్లాసులో పాలు వేసి అయితే ఇచ్చేసాను. నెక్స్ట్ అయితే మా చిన్నమ్మకైతే టీ పెడుతున్నాను అనమాట. మా నాన్న ఇంకా నిద్ర లేవలేదు, నాన్న లెగిసేకప్పుడు పెడదాంలే అనేసి మా చిన్నమ్మ కోసం అయితే నేను టీ అయితే పెడుతున్నానండి. మా మేరీ అలా నా వెనకాల తిరుగుతుంది అనమాట, నువ్వు కెమెరా కట్టలేగు కెమెరా కట్టలేగు అన్నా కూడా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. నేను పక్కన టీ పెడుతూనే మరో పక్కన నేను రాత్రి తోముకున్న గిన్నెలను అయితే సర్దుకుంటున్నానండి. టీ అయితే మరిగిపోయింది, వడపోస్తున్నానండి. నెక్స్ట్ ఇంకా నేనైతే గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసుకుంటున్నానండి. నిన్న నైట్ క్లీన్ చేద్దాం అనుకున్నాను, నిన్న నాకు చాలా పనులు అయితే ఉన్నాయి. ఇంకా నేను ఈ గ్యాస్ స్టవ్ని క్లీన్ చేయలేకపోయాను. అప్పటికే నాకు పనులన్నీ పూర్తయ్యేసరికి ట్వెల్వ్ అయిపోయిందండి.
ఇంకా ఎర్లీ మార్నింగే కాబట్టి వంట పని అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు. సో ఈ లోపల అయితే గ్యాస్ స్టవ్ని నీట్గా అయితే క్లీన్ చేసుకుని పెట్టుకున్నానండి. వంటగదిని కూడా ఒక రోజు అయితే సర్దేస్తాను. నేను హైదరాబాద్ వెళ్ళే లోపల అమ్మకి వంటగదిని నీట్గా సర్దేసి వెళ్ళాను అనుకో, అమ్మకి బాగుంటుందన్నమాట. ఇంక ఇదిగోండి గ్యాస్ స్టవ్ పైన ఉంటారు కదండి, అవన్నీ తీసేసాను. ఇప్పుడు వీటన్నిటిని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. వాటిని అయితే వీడియో తీయలేదు. ఇంకోండి వీటన్నిటిని అయితే క్లీన్ చేసేసి పక్కన పెట్టేశాను. నాకు ఈరోజు ఫ్రైడే కాబట్టి తలస్నానం చేయడం కోసం అయితే నీళ్లు పెట్టుకున్నాను పొయ్యి మీద. ఈ లోపల నేను గ్యాస్ స్టవ్ మొత్తాన్ని అరేంజ్ చేసుకుని ఉంచుకుంటానండి.
పెద్ద వాంతి అయిపోయింది. మరి జ్యూస్ ఇచ్చారు. అది తిన్నారు. అక్కడ ఏమో అలా ఏం లేదండి, మొత్తం బాగా నీరసం అయిపోయి లేవు అన్నాడు. రూమ్ గురించి చూసుకోండి కానీ అవసరం లేదు, పంపించేస్తాం అంటున్నాడు. వెళ్ళిపోయారా? ఎందుకు అలా వెళ్ళిపోయారు?
నా ఈ పని పూర్తయ్యే లోపల అన్నయ్య అయితే హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చాడండి. అమ్మ కోసము పాలవి తీసుకెళ్ళడానికి. అన్నయ్య వస్తూ వస్తూ కూరగాయలన్నీ తీసుకొచ్చారు. ఈ పూటకి వంట చేయాలి కదా, సో కావాల్సినవన్నీ చెప్తే అన్నయ్య తీసుకొచ్చాడనమాట. నేనైతే బ్రేక్ఫాస్ట్ కింద మినపట్టు అయితే వేసానండి. ఇక అమ్మ కోసం అయితే వేడి నీళ్ళు కాసుంచాను. నెక్స్ట్ అయితే అమ్మ టీ పంపించమంది, తలపోటు వస్తుందంట, షుగర్లెస్ టీ కూడా పెట్టేశాను. అన్నయ్య ఇవన్నీ తీసుకుని అయితే హాస్పిటల్కి వెళ్ళాడండి. నేనైతే ఇంతకు ముందే తలస్నానం అయితే చేసేసి డ్రెస్ అయితే వేసేసుకున్నాను. ఇంకా అన్నయ్య వెళ్ళిన తర్వాత అయితే నేను దీపారాధన చేసుకుంటున్నాను. ఇప్పటికి టైం అయితే నైన్ థర్టీ అయిపోయిందండి. దేవుడికి దీపారాధన చేసుకుని అమ్మ క్షేమంగా ఇంటికి వచ్చేయాలి, అంతా హ్యాపీగా హెల్తీగా ఉండాలి అనేసి అయితే దేవుడికి అయితే మొక్కేసుకున్నాను.
కాకరపోతు కావాలి తెలుసా? ఆ కాకరపోతు తిన్నా ఆ టెన్ థౌసండ్ వాలా ఫ్యాక్టరీ బ్యానర్స్.
ఈ లోపల అయితే అన్నయ్య వచ్చాడండి. అమ్మకి పాలు తీసుకెళ్తాను, పాలు కూడా కాచేసి ఇవ్వి అన్నాడు. సో దీపారాధన చేసుకోవడం కంప్లీట్ అవ్వగానే నేను అన్నయ్యకి అయితే పాలు మరిగిచ్చేసి ఒక ఫ్లాస్కోలో వేసి అన్నయ్యకి ఇచ్చి అయితే పంపించేసానండి. ఇంకోండి పాలు అయితే ఒక ప్యాకెట్లోకి తీసుకున్నాను. ఈరోజు మార్నింగ్ గేదె పాలు రాలేదు, ఎందుకో రీజన్ తెలియదు కానీ మాకు మార్నింగ్ అండ్ నైట్ గేదె పాలు అయితే వస్తాయండి, కానీ ఈరోజు రాలేదనమాట. సో ఇంకా గేదె పాలు లేవు కాబట్టి ప్యాకెట్ పాలు తీసుకొచ్చాడు అన్నయ్య వస్తూ వస్తూ. సో నేను ఆ ప్యాకెట్ని కట్ చేసి ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను. అండ్ అన్నయ్య కూడా నేను టిఫిన్ చేశాక టీ తాగలేదు, నాకు టీ కూడా పెట్టు అన్నాడు. సో అన్నయ్య కోసం అయితే టీకి పాలు అయితే ఇంకొక గిన్నెలోకి తీసుకుంటున్నాను.
చాలామంది నన్ను కామెంట్స్లో అడుగుతున్నారండి, ప్రతి ఒక్కరికి thank you so much అండి. అక్క నీ గొంతుకు నొప్పి తగ్గిందా, నీ హెల్త్ ఎలా ఉందని అడుగుతున్నారు. గొంతుకు నొప్పి అయితే తగ్గిపోయిందండి. యాంటీబయాటిక్స్ అవి యూజ్ చేశాను కదా, నాకైతే ఇప్పుడు గొంతుకు నొప్పి ఏమీ లేదు. కాకపోతే అమ్మకి హెల్త్ బాగోకపోవటం నేనైతే ఇంక ఇంట్లో పనులు చేయడం, మీకు కామెంట్స్కి అయితే నేను రిప్లై ఇవ్వలేకపోతున్నానండి, అంతే. వీడియోలో నా వాయిస్ క్లారిటీగా వస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ మా ఇంటి దగ్గర అయితే వాయిస్ ఓవర్ ఇవ్వడం చాలా కష్టమండి. నాయిసీ నాయిసీగా ఉంటుంది, పిల్లల అరుపులు, చుట్టుపక్కల వాళ్ళ కేకలు ఇలాగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఓపెన్గా ఉంటుందండి, ఎవరింట్లో వాళ్ళు తలుపులు వేసుకుని అలా ఉండరు కదా, సో అందుకనే వాయిస్ ఓవర్ ఇబ్బందిగా ఉంటుంది. నైట్ టైం ఇవ్వచ్చు, కానీ నైట్ టైం అన్ని గదుల్లో ఫ్యాన్లు తిరుగుతాయండి. సో అప్పుడు నాకు నైట్ టైం ఇవ్వడానికి అస్సలు కుదరదనమాట వాయిస్. అందుకనేసి మార్నింగ్సే నేను ఖాళీ దొరికినప్పుడు, అంటే ఇప్పుడైతే ప్రజెంట్ నేను ఇంట్లో చాలా పనులు చేస్తున్నానండి. ఈ పనులన్నీ చేసిన తర్వాత నాకు ఏమన్నా ఖాళీ దొరికితే ఒక పది నిమిషాలు అలాగే ఎడిటింగ్ చేసుకుంటా వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ మళ్ళీ గ్యాప్ ఇస్తూ ఇంకో పని చేసుకుని మళ్ళీ ఖాళీ దొరికే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తూ అలా అయితే నేను వీడియోస్ని ఎడిటింగ్ షూటింగ్ అయితే చేస్తున్నాను. కానీ నాకు రోజు చేసే పనిలో బాగా ఇష్టమైన హ్యాపీ అండ్ రిలాక్సింగ్ అనిపించే పని మాత్రము నా ఈ వీడియో ఎడిటింగేనండి. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, ఎంత టైం అయినా కూడా దీంట్లో స్పెండ్ చేసేయచ్చు అనిపిస్తుంది అనమాట. ఇంకా అన్నయ్య వెళ్ళిన తర్వాత అయితే నా కోసం నేను రెండు దోశలు వేసుకుని చట్నీ చేసుకుని దోశలు అయితే తినేసాను. నేను దోశల పిండిలో అమ్మ ఉప్పు పలు కలిపేసింది అనుకున్నానండి, ఉప్పు కలపకుండా నేనైతే చప్పటి దోశలు అయితే వేసేసుకున్నాను. ఇంకా చట్నీని బాగా మిక్స్ చేసుకుని దోశలు అయితే తినేసాను అనమాట. ఇంక ఇదిగోండి అన్నయ్య అయితే తోటకూర తీసుకొచ్చాడు, ములక్కాళ్ళు అండ్ టమాటా ఇంకా అరటికాయలు ఇలా తీసుకొచ్చాడు. ఇంక ఈ రోజైతే నేను పప్పు వండుదాము, ఫ్రైడే కదా అనేసి పప్పు తోటకూర వండుదాం అనేసి తోటకూరని అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా నేను ఈరోజు పప్పు తోటకూర వండానండి. అయితే నేను తోటకూర ఎక్కువ వేసి పప్పు ఏమో తక్కువ వేసి వండాను. తోటకూర కూర చాలా బాగుందంటండి. కనీసం నేను టేస్ట్ ఎలా ఉందన్నది కూడా నేను చూడలేదు. పిల్లలు, మా అన్నయ్య, ఇంకా మా చిన్నమ్మ వాళ్ళంతా బాగా ఇష్టంగా తిన్నారనమాట. ఇంకా కూర సరిపోలేదనమాట. నేనేమనుకున్నానంటే వీళ్ళు హాస్పిటల్లోనే తినేస్తాము అన్నట్టు చెప్పారు ఇంకా అమ్మ వాళ్ళు, అందుకనేసి నేను తక్కువ వండాను, పిల్లల మట్టికే కదా అన్నట్టుగాని. ఇంకా అది సరిపోలేదు, మళ్ళీ ఇంకొక కూర అయితే వండాను అనమాట. ఇంకా నేను పప్పులోకి తోటకూరను కట్ చేసేసుకుని దాన్ని అయితే కుక్కర్లో పెట్టి దాన్ని ఒక స్టవ్ మీద పెట్టానండి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేయాలి కాబట్టి సో లంచ్ కోసం అయితే నేను ఒక తవ్వ అయితే బియ్యము కడిగేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ప్రస్తుతానికి ఇంట్లో వాళ్ళకి మాత్రమే వండాను, అమ్మ వాళ్ళకి మళ్ళీ అప్పుడు వేడివేడిగా వండుదామనేసి ప్రజెంట్ అయితే అమ్మ వాళ్ళకి ఏమీ వండలేదనమాట. సో ఒక స్టవ్ పైన ఏమో అన్నము, మరొక స్టవ్ పైన ఏమో పప్పు అయితే రెడీ అవుతుంది. ఇంకా ఇవి అవడానికి టైం పడుతుంది కదండి. ఈ లోపల నేనైతే అన్నయ్య తీసుకొచ్చిన కూరగాయల్ని బయట వదిలేస్తే ఇప్పుడు అసలు చాలా ఎండ ఎండిపోతాయి అనేసి నేను త్వర త్వరగా అయితే ఈ కూరగాయల్ని కట్ చేసుకుంటున్నాను. మా మంతల్లేమో బయట ఉన్న కవర్స్ అన్నిటిని తీసుకొచ్చి నాకు ఇస్తుంది అనమాట, ఈ కవర్స్లో వేసుకో అమ్మ అనేసి. సో నేను ములక్కాయలు ఇవన్నీ అయితే కట్ చేసేసుకున్నాను. ఈ ఒక పక్క ఏమో కూరగాయలు సర్దుకుంటూనే మరో పక్క ఏమో మధ్యలో లెగుస్తూ అన్నం అయిందా కూర అయిందా అని చూసుకుంటున్నా.
అన్నయ్య అయితే ఉల్లిపాయలు కూడా తీసుకొచ్చారండి. ఇంకా ఈ ఉల్లిపాయల్ని కూరగాయలు ఎక్కడ ఏవి పెట్టాలో అవన్నీ పెడుతున్నాను. టమాటా ఫ్రిడ్జ్లో పెట్టుకోక్కర్లేదు కాబట్టి టమాటా పెట్టట్లేదు. బీరకాయలు తీసుకొచ్చారు. అంటే అమ్మకి ఆపరేషన్ అయింది కాబట్టి ఇంకా ఇలాగ బీరకాయ ఫ్రై ఇలాంటివి పెట్టాలి కదా, అందుకనేసి బీరకాయలు కూడా తీసుకొచ్చాడు. ఇంకా అమ్మ కోసం అయితే బీరకాయలు వండుదామనేసి కట్ చేద్దాం అనుకున్నాను. అయితే అన్నయ్య వాళ్ళు ఏమన్నారంటే, మేము ఇక్కడ అమ్మ ఈరోజు అన్నం తినదు, జావే తాగుతుంది, వద్దు అన్నాడు కూర. అందుకనేసి ఇంకా నేను బీరకాయలు ఏమీ కట్ చేయలేదనమాట. ఇంకొక పప్పు కూర ఒక్కటే వండానండి. చాలా వేడిగా ఉంది. అంటే మరీ ఇది వరకుతో కంపేర్ చేసినంత వేడైతే ఏమీ లేదు, కానీ గుమాయింపు మాత్రం ఉంది. చెమటలు తెగపోసేస్తున్నాయి అనమాట నాకైతేని. సో వీటన్నిటిని కట్ చేసుకుని ఫ్రిడ్జ్ సర్దుతున్నాను. మా అమ్మ వాళ్ళ ఇంట్లో నాకు ఏ వస్తువు ఎక్కడుంది అని వెతుక్కోవడానికి చాలా టైం పట్టేస్తుందండి. ఏంటంటే కందిపప్పు ఎక్కడ పెడుతుంది, వడియాలు ఎక్కడ పెడుతుంది అని ఇలా వెతుక్కుంటూ వెతుక్కుంటూనే ఉంటానన్నమాట. త్వరగా కనిపించదు. ఇంకోటి ఈ కూరగాయలు సర్దుకునే లోపల నాకైతే అన్నం ఉడికిపోయింది. సో ఇంకా నేను అన్నాన్ని అయితే వార్చేసుకుంటున్నానండి. నాకు ఇలాగ ఇంత ఇంత కుండలు వార్చడం అలవాటు లేక సగం అన్నం అయితే గెంజిలోనే ఒలికిపోతుందండి బాబు. లేకపోతే గెంజి వచ్చి నా చేతుల మీద కాళ్ళ మీద పడిపోయి చాలా ఇబ్బంది అయిపోతుంది నాకు. ఇంకా అన్నాన్ని అయితే వార్చేసాను. అక్కడికి తక్కువ అన్నమే వండాను నేను. నెక్స్ట్ అయితే ఇంకా పప్పు తాలింపు వేయాలి. నేను ఈ వంట చేసే లోపల మా శానమ్మ ఆకలి ఆకలి నా వెనకాల తిరిగేస్తుంది. వీళ్ళేమో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏమో సరిగ్గా తినరండి. ఆఫ్టర్నూన్ ఏమో కొంచెం లేట్ అయ్యేసరికి నన్ను కంగారు పెట్టేస్తూ ఉంటారు. నేను అక్కడికే చాలా ఫాస్ట్గా చేసుకుంటూ వచ్చానండి. ఇప్పుడు టైం అయితే ట్వెల్వ్ ఓ క్లాక్ కూడా అవుతలేదు. వంట పని అయితే పూర్తయిపోయింది. కాసేపు ఏమో వడియాల కోసం వెతుక్కున్నాను, కానీ వడియాలు ఎక్కడున్నాయో కనిపించలేదు అనమాట. ఇంకందుకనేసి నేను ఉత్తిగా పప్పు అయితే తాలింపు అయితే వేసేస్తున్నానండి. కానీ చాలా బాగా వచ్చిందంట పప్పును ఈ తోటకూర కూడా. ఇంకోండి పప్పు తోటకూర కూర అయితే రెడీ అయిపోయింది. పప్పు తక్కువ తోటకూర ఎక్కువ అయితే వేసి కూర అయితే వండేసానండి. ఇంకా నేను బీరకాయ ఫ్రై కూడా పెడదాం అనుకున్నాను. అన్నయ్యకి ఫోన్ చేశాను పప్పు అయిపోగానని. బట్ అన్నయ్య అన్నాడు వద్దు అమ్మ జావ తాగుతుంది ఈ రోజు అన్నాడు అనేసి. ఇంకా నేనైతే మాత్రము బీరకాయ కూర ఏమీ వండలేదు. ఈ లోపల పాపం పిల్లలు ముగ్గురు ఆకలి అంటున్నారు కదా, త్వరగా అయితే వాళ్ళకి ఒక కంచంలో అన్నం పెట్టుకుని వచ్చేసి వాళ్ళకైతే నేను అన్నాన్ని అయితే తినిపిస్తున్నానండి. అసలు వేడి వేడిగా ఉందన్నమాట అన్నము, చేతులు కాలిపోతున్నాయి. పప్పు కూడా జస్ట్ ఇప్పుడే తాలింపేసానేమో, వేడి వేడిగా ఉండి నేను అసలు తినిపించలేకపోతున్నాను. వాళ్ళు కూడా ముద్ద నోట్లో పెట్టుకోలేకపోతున్నారు. బట్ ఆకలి వేసి అలాగైతే తినేసారనమాట.
టైం అయితే పన్నెండున్నర అవుతుందండి. ఇప్పటికి నాకు కొంచెం టైం దొరికింది. అంటే మళ్ళీ అన్నయ్య వస్తాడు ఇప్పుడు, అమ్మకి జావకి తీసుకెళ్ళడానికి వస్తాడు. ఇంకా కాయలేదు, చల్లారిపోతుంది ఎందుకులే అనేసి ఒక హాఫ్ అన్ అవర్ త్వర త్వరగా ఈ వీడియో అయితే నైట్ ఎడిట్ చేసుకున్నాను, కానీ వాయిస్ ఇవ్వలేదు. ఈ లోపల వాయిస్ ఇచ్చేద్దాము అన్నయ్య వచ్చే లోపల అని అనుకుంటున్నాను అనమాట. మార్నింగ్ సిక్స్ థర్టీ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు చేస్తూనే ఉన్నానండి. ఇంకా పిల్లలకి అన్నం కూడా తినిపించేశాను. సో ఇంకా పని అయ్యిందనమాట. ఇంకా నేను ఒక హాఫ్ అన్ అవర్ వీడియోకి వాయిస్ ఇచ్చేసి ఇంకా తర్వాత మళ్ళీ అమ్మకి జావ కాయాలి, నాన్న వాళ్ళకి అందరికి అన్నాలు పెట్టాలి, ఇలాగా చాలా పనులు ఉన్నాయండి. ఇంకా పనులు అయితే చూసుకుంటాను.
నేను వీడియో ఎడిటింగ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను, కానీ అప్లోడ్ పెట్టాను, బట్ అసలు నెట్ అవ్వట్లేదు అనమాట. ఈ లోపల అమ్మ వాళ్ళు కరెక్ట్గా టూ ఓ క్లాక్ అయితే ఇంటికైతే వచ్చేసారండి. అమ్మనైతే discharge చేసేసారు. ఇంకా అందుకనేసి అమ్మ కోసం అయితే నేను మళ్ళీ కూర వండుతున్నాను. అమ్మ ఏమో అన్నమే తింటాను, నాకు ఆకలేసేస్తుంది అన్నది. సో బీరకాయ ఫ్రై అయితే పెట్టేశాను అనమాట. నేను నాకు ఒక ఫైవ్ సిక్స్ కామెంట్స్ వరకు వచ్చాయండి. నేను కొన్ని స్క్రీన్ షాట్లు తీసుకున్నాను. ఇదే నిన్న అమ్మకి ఆపరేషన్ జరిగింది అని చెప్పాను కదా, ఆ కంతిని ఒక ఫోటో అయినా వీడియో అయినా షేర్ చేయండి అక్క, మాకు అవేర్నెస్ కోసం అనేసి కొంతమంది అడిగారండి. సో ఇదిగోండి, ఇది అయితే అమ్మ నడుము నడుము మీద అయితే ఇలా కనిపించింది నాకు. ఇది అమ్మ అయితే అసలు గమనించలేదనమాట. నేను ఏమన్నా దెబ్బ తగిలిందా, ఇంత వాపు వచ్చింది ఏంటని అడిగితే ఏమో నాకేమి నొప్పి లేదు ఏమీ లేదంది. సో ఇమీడియట్గా హాస్పిటల్కి అయితే పంపించాము. పంపిస్తే అది ఆపరేషన్ చేయాలనేసి నిన్న ఆపరేషన్ అయితే చేశారండి. అది ఇలా ఉందనమాట. ఇంకా అమ్మ వచ్చిన తర్వాత అమ్మకైతే వేడివేడి అన్నము, బీరకాయ ఫ్రై, నెయ్యి వేసి అయితే అన్నం అయితే పెట్టేశానండి. అమ్మ తింటుంటే నేను కూడా అమ్మతో పాటే తిన్నాను. నేను అన్నం తినేసరికి కరెక్ట్గా త్రీ థర్టీ త్రీ అలా అయిపోయిందనమాట. సో అప్పుడైతే నేను లంచ్ అయితే కంప్లీట్ చేసేసాను. తర్వాత అయితే మాత్రము అక్కడ నుంచి ఇంకా నేను చాలా పనులు చేశానండి. బట్ ఏది నేను ఇంకా వీడియో అయితే తీసుకోలేకపోయాను. గత కొన్ని డేస్కి అయితే చాలా స్ట్రెస్ఫుల్గా గడుస్తున్నాయండి రోజులైతేని. ఈ డేస్ అన్నీ వెళ్ళిపోయి ఎప్పుడు ప్రశాంతంగా ఉండే రోజులు వస్తాయి అన్నది నాకైతే ఏమీ తెలియట్లేదు. చా ఎందుకు ఇంత స్ట్రెస్, దేనికోసం అంటే నేను ప్రతిదీ నేను షేర్ చేసుకోలేకపోతున్నాను. ఎవరితోనే నేను షేర్ చేయలేకపోతున్నానండి. ఒక్క మా ఆయనతోనే షేర్ చేసుకుంటున్నాను. తన దగ్గరే నేను బాధపడి తనకే ప్రతిదీ నేను చెప్పుకోగలుగుతున్నాను. నాకు ఏదో కావాలి, నాకు ఏదో వచ్చేయాలి అన్నది నాకు ఏమీ లేదు. బట్ ఏంటంటే రిపీటెడ్గా ఏదో ఒక ఇష్యూ అయితే అవుతుంది. నాకు అది చాలా స్ట్రెస్ని అయితే కలిగిస్తుంది అనమాట. ఈ డేస్ ఎప్పుడు కంప్లీట్ అయిపోయి ఎప్పుడు నార్మల్ అవుతాయా అన్నీ అన్నట్టుగా ఉందండి నాకు. అలా అయితే నిన్న నేను ఇంకా అసలు వీడియో షూటింగ్ అయితే ఏమి చేసుకోలేకపోయాను అనమాట. ఇంకా ఆపేసాను నేను చాలా వరకును. ఇంకా సాయంత్రం అయితే ఇంకా నేను గిన్నెలు ఉన్నాయి కదా అనేసి ఇంకా గిన్నెలు అయితే తోముతున్నాను. ఇప్పుడు టైం అయితే ఇంకా ఫైవ్ థర్టీ అలా అయిపోతుందండి. కాసేపు ఏమో పిల్లలిద్దరిని అలా చదివించాను అనమాట. మ్యాక్సిమం ఆఫ్టర్నూన్ అయితే ఒక one hour one and half hour phones మాట్లాడడానికి సరిపోయింది. ఈ ఫోన్స్ ఒకటి నన్ను టెన్షన్ పెడతాక అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకా ఫోన్లు అలా మాట్లాడి మాట్లాడిన తర్వాత ఇంకా టైము ఫైవ్ అయిపోతుంది. అండ్ షానుకేమో హాలిడే హోంవర్క్స్ ఏమో వాళ్ళ టీచర్స్ పంపిస్తున్నారు. సో దాని చేత ఏమో ఆ హోంవర్క్స్ అయితే చేపించేసి ఇంకా నేనైతే గిన్నెలు అయితే తోముకోవడం అయితే స్టార్ట్ చేశానండి. ఈ గిన్నెలు అయితే తోముతున్నాను. అయితే అమ్మకి ఒక టూ డేస్ ఆ కుట్లు మాడడం కోసం యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్ సెలైన్ది పెట్టారు కదండి, దాంతోని ఎక్కించుకోవాలి అన్నారనమాట. సో అందుకనేసి అమ్మ ఆర్ఎంపీ డాక్టర్ గారి నెంబర్ కోసము వెతుక్కుంటుందనమాట. ఈ నెంబరా ఈ నెంబరా అని అడుగుతుంది. ఇది కాదు ఇది కాదు అని చెప్తున్నాను. చివరికైతే ఆర్ఎంపీ డాక్టర్ నెంబర్ దొరికింది. ఆయనకి ఫోన్ చేశాము. నేను గిన్నెలు తోముతూ ఉండగానే ఈ లోపల అయితే ఆర్ఎంపీ డాక్టర్ గారు వచ్చారనమాట. వస్తే ఇంకా అమ్మకైతే ఆయన ఇంజెక్షన్ చేస్తున్నారు. నార్మల్గా యాంటీబయాటిక్ ఇంజెక్షన్ చేసినప్పుడు చాలా నొప్పిగా ఉంటుంది కదండి, అంటే అది వెయిన్లోకే ఎక్కిస్తారు, అయినా కూడా అది నొప్పిగా అనిపిస్తుంది. నా రెండు ప్రెగ్నెన్సీలు డెలివరీలు అయినప్పుడు ఆ యాంటీబయాటిక్ ఇంజెక్షన్ చేసినప్పుడు నోట్లోకి ఆవిర్లు వచ్చేసాయి అనమాట.
హాని సనవని ఓరు నోరుతోని నేను అమ్మకి అదే చెప్పాను, అలా అంటూ ఉండమ్మని. కానీ ఆ యాంటీబయాటిక్ లోపలికి మందు వెళ్ళేటప్పుడు నరాల్లో వచ్చే బాధ చాలా ఉంటుంది. అమ్మ అయితే అసలు ఆపరేషన్ అయ్యిందేమో తట్టుకోలేకపోయిందనమాట. ఆ ఇంజెక్షన్ ఒక పావు గంట ఇరవై నిమిషాలు ఎక్కించారండి ఒక్క ఇంజెక్షన్ని. చాలా స్లోగా ఎక్కించుకుంటూ ఆ డాక్టర్ అయితే ఆ ఇంజెక్షన్ చేశారనమాట. సో ఇంక నేనైతే మాత్రము చాలా గిన్నెలు ఉండిపోయినాయి. యాక్చువల్లీ ఏమైందంటే మాకు మార్నింగ్స్ సిక్స్కి కరెంటు తీస్తుంటే టెన్ థర్టీ లెవెన్ ఆ టైంకి ఇచ్చాడండి మార్నింగు. సో అంత లేట్గా ఇచ్చేసరికి కరెంటు గిన్నెలు అలా ఉండిపోయినాయి అనమాట. ట్యాప్లో వాటర్ లేకపోవడము, ఇంకా గిన్నెలు తోమలేదు. సో ఇప్పుడైతే ఈ గిన్నెల్ని తోముతున్నాను. నేను ఈ గిన్నెలు తోమే లోపల అమ్మని చూడడానికి మా పెద్దత్తయ్య మా పెద్దత్తయ్య వాళ్ళ కోడలు అయితే వచ్చారండి. ఇంకా అలాగే చుట్టుపక్కల ఆంటీ వాళ్ళంతా అమ్మని అయితే చూడడానికి వచ్చారు. సో ఇంకా నేను వాళ్ళందరి కోసం అయితే నేను టీ అయితే పెడుతున్నాను అనమాట. ఒక పక్కన టీ పెట్టాను, టీ మరగడానికి టైం పడుతుంది కదా అనేసి ఈ లోపల నేను గిన్నెలను అయితే కడుక్కుంటున్నాను అనమాట. అత్తయ్య ఇంకా అత్తయ్య వాళ్ళ కోడలు వచ్చారని చెప్పాను కదండి, వాళ్ళకి టీ అయితే పెట్టించేసాను. వాళ్ళు కాసేపు కూర్చుని అమ్మ వాళ్ళతో మాట్లాడేసి ఇంకా అయితే అత్తయ్య వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా టైం అయితే సిక్స్ అయిపోతుంది, మళ్ళీ పిల్లలకి ఆకలేస్తుంది కదా అనేసి నేనైతే బియ్యాన్ని అయితే కడిగేసి స్టవ్ మీద పెడుతున్నాను. నెక్స్ట్ ఇంకా కూరగాయలు అవి కట్ చేసుకుని కూర కూడా వండాలన్నమాట. సో అన్నం అయితే వార్చేసానండి. ఇంకా ఏం కూర వండుదామని చూస్తే అన్నయ్య ములక్కాయలు తీసుకొచ్చారు. ఇంకా టమాటాలు కూడా ఉన్నాయి కదా అనేసి ములక్కాడ టమాటా వండుదామనేసి ములక్కాడ టమాటా కట్ చేస్తున్నాను. ఇంట్లో చాలా కోడిగుడ్లు ఉన్నాయండి. కోడిగుడ్లు వేసి వండితే బాగానే ఉండేది. కాకపోతే ఈరోజు ఫ్రైడే నేను తినను కదా అనేసి ములక్కాడ అండ్ టమాటా వేసి మాత్రమే వండుతున్నాను. మా అమ్మ ఎప్పుడు కూర అయితే ఇలాగే వండుతుందండి. నాకు ఇలాగే అలవాటు. చాలామంది ఉడకట్లేదు అది ఇది అంటారు, కానీ ఉడకపోతే మేము తినలేం కదండి. అన్నీ కలిపేసి ఇలా పెట్టేసి మూత పెట్టేసి ఆవిరిలో మొత్తం అన్నిటిని ఒకేసారి మగ్గనిచ్చేస్తాము. అండ్ మేము ఏ పులుసు చేసుకున్నా దాంట్లో మెంతులు అయితే వేసుకుంటామండి. టేస్ట్ అయితే కొంచెం మనకి ఎన్హాన్స్ అవుతుంది అనమాట, పెరుగుతుంది. ఇంకా ఇలాంటి పులుసులు ఉన్నప్పుడు చింతపండుని ఒక one hour one and half hour బిఫోర్నే నేనైతే సోక్ చేసుకుని ఉంచుకుంటాను. ఎందుకంటే దాంట్లో నుంచి రసం మంచిగా వస్తుంది, వేస్ట్ కాదు అనేసి. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ ఇంకా నెక్స్ట్ ఏంటి పచ్చిమిర్చి వేయలేను అనుకుంటా, మర్చిపోయినట్టున్నానండి నేను, పచ్చిమిరపకాయలు వేయలేనట్టున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీంట్లోకి అయితే నేను పచ్చిమిరపకాయలు వేసాను ఉన్నాయి. ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ అయితే వేసేసుకున్నానండి. ఇవి మూత పెట్టేసి కాసేపు మగ్గనిచ్చాను. ఇలా మగ్గిన తర్వాత అప్పుడు నేను దీంట్లోకి చింతపండు రసం అయితే వేస్తున్నానండి. ఇంకా నీళ్ళు వేసి వాటిని ఉడకనివ్వనండి, డైరెక్ట్గా చింతపండు రసం వేసేస్తాను. దాంతోపాటే వాటర్ కూడా వేసేసుకుంటాను. సో చింతపండు రసంతో పాటే ఈ ములక్కాయలు అయితే చక్కగా ఉడికిపోతాయి అనమాట. ఈ కూర కూడా చాలా టేస్టీగా వచ్చిందండి.
ఇది బాగా మరిగిన తర్వాత అయితే నేను కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసానండి. కూర అయితే రెడీ.
తల నాకు బద్దలైపోతుందండి, ఎంత తలనొప్పి వచ్చేస్తుందో నాకు. ఇంకా వంట అయితే అయిపోయింది. పిల్లలిద్దరికీ అన్నాలు తినిపించాలి. ఎగ్ ఆమ్లెట్ వేసి పిల్లలకి అన్నం అయితే తినిపిస్తాను. ఫస్ట్ అయితే నేను మాత్రం మైగ్రేన్ ట్యాబ్లెట్ వేసుకోకపోతే ఇంక నేను చచ్చిపోతాను, అంత బద్దలైపోతుంది అనమాట నాకు తల.
మళ్ళీ నేనైతే ఇంకా వంటగదిలోకి అయితే వచ్చేసానండి ట్యాబ్లెట్ వేసుకుని. ఇంకా పిల్లల కోసము ఇంకా మా నాన్న కోసం అయితే కోడిగుడ్డట్లు వేయమని అడిగారు. ఇంకా వాళ్ళకి కోడిగుడ్డట్లు అయితే వేస్తున్నాను అనమాట. అయితే నేను పిల్లలకి కోడిగుడ్డట్టు వేద్దాం అనుకునేసరికి మా చిన్నమ్మేమో చికెన్ ఫ్రై పెట్టిందంటండి. ఆ చికెన్ ఫ్రై తీసుకొచ్చింది. సో పిల్లలు ఆ చికెన్ ఫ్రై వేసుకుని అయితే అన్నం అయితే తినేశారు. నేనైతే ఇంకా మా నాన్నకి మా చిన్నమ్మ వాళ్ళకైతే కోడిగుడ్డట్టు వేస్తున్నాను. సో దీనికోసం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ అయితే కట్ చేసుకున్నానండి. ఇంకా కోడిగుడ్డట్టు అయితే వేస్తున్నాను.
లేరు ఎక్కడను.
నేను టూ ఎగ్స్ కలిపి వేసేసాను ఒకేసారి, రెండు రెండు సార్లు వేయలేక. ఇంకా అదే ముక్కలు చేసి వాళ్ళకి పెట్టేశానండి. ఇంకా షాను మను అయితే ఇందాకడే డిన్నర్ అయిపోయింది కదా, సో వాళ్ళకైతే ఇంకా స్నానాలు అయితే చేసామనేసి వాటర్ తోడిచ్చేసి నేను కూడా స్నానం అయితే చేసేసానండి. ఇంకా వాళ్ళైతే ముస్తాబు అవుతున్నారనమాట. తర్వాత గేదె పాలు వచ్చినాయి కదా, వాటిని కూడా మరిగించుకుంటున్నాను పిల్లల కోసము. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయానండి. మార్నింగ్ సిక్స్ థర్టీకి స్టార్ట్ చేశాను పనులు. నేను సిక్స్ థర్టీకి మొదలెట్టిన పనులు కంప్లీట్ అయ్యేసరికి నైన్ థర్టీ అయ్యిందనమాట. ఇంకా నేను రిలాక్స్డ్గా చల్ల చల్లగా స్నానం అయితే చేసేసాను. ఇంకా నేను నా స్కిన్ అయితే ప్యాంపరింగ్ చేసుకుంటున్నానండి. ఇది గుడ్ వైబ్స్ వాళ్ళ నైట్ క్రీమ్ అనమాట. సెవెన్ డేస్ వాడితే ఏదో మంచి రిజల్ట్ వస్తుందని చెప్తున్నారు కదా అనేసి మనం ఒకసారి ట్రై చేద్దాము అనేసి నేను వాడుతున్నాను. గుడ్ వైబ్స్లో మనకి డే క్రీమ్ అయితే మాత్రం చాలా బాగుందండి. నేను ప్రజెంట్ అదే యూజ్ చేస్తున్నాను. క్యూర్ స్కిన్ వాళ్ళు మనకు పంపించట్లేదు కదా అని ఇంకా గుడ్ వైబ్స్ వాడుతున్నాను. డే క్రీమ్ చాలా బాగా నచ్చింది. ఇంకా నైట్ క్రీమ్ కూడా వాడదాం అనేసి అయితే యూజ్ చేస్తున్నాను. ఇంకా పిల్లలైతే ఇంకా నీళ్ళతో ఆడుకుంటూ స్నానాలు అయితే చేస్తున్నారండి. లోపల నేను చేసేసి నేనైతే ఇలాగా క్రీమ్ రాసుకుని బొట్టు అయితే పెట్టేసుకున్నాను. తర్వాత అయితే ఇంకా అమ్మేమో చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. అక్కడ ఏసీ ఉంది కదా, అక్కడ పడుకుంటానులే ఒక రెండు రోజులు అనేసి. అండ్ మా చిన్నమ్మ ఏంటంటే నేనే చూసుకుంటాను, ఆ అమ్మకి క్యూర్ అయ్యే వరకు నువ్వు ఇంట్లో పనులు చూసుకో సరిపోతుంది అనేసి అమ్మనైతే వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయింది. అక్కడే లంచ్ డిన్నర్స్ అన్నీ అమ్మ అక్కడే చేస్తుంది, అక్కడే పడుకుంటుంది అనమాట. మామూలుగా నేనున్నాననేసి ఇంటికైతే వస్తుందండి. ఇంకా తర్వాత అయితే నేను పిల్లలను కూడా రెడీ చేసేసుకున్నాక అప్పుడు నేను చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అమ్మ అక్కడ ఉందనేసి నేను వెళ్ళేసరికి ఇంకా అమ్మ అయితే పడుకుని పోయిందనమాట. ఇంకా అందుకనేసి నేను కాసేపు మా వారితో ఫోన్ అయ్యి మాట్లాడుకున్నాను. అండ్ ఈరోజు పాపం మార్నింగ్ నుంచి మా హస్బెండ్ చాలా సార్లు ఫోన్ చేశారు. బట్ నాకు మాట్లాడేంత టైం లేక సరిగ్గా మాట్లాడలేదు. ఇప్పుడైతే మా వారితో ఫోన్ అయితే మాట్లాడాలన్నమాట. చాలా స్ట్రెస్ఫుల్గా కనిపిస్తున్నానా లేదా అన్నది అయితే కామెంట్ చేయండి.